మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ప్రకృతి ప్రసాదించిన వనమూలికల్లో అల్లం ఒకటి. భారతీయులు దాదాపు ఐదు వేల సంవత్సరాల నుంచి అల్లాన్ని వంటల్లోనే కాదు, అనేక ఔషధాల తయారీలో కూడా ఉపయోగిస్తున్నారు. ఇందులో విటమిన్స్ మరియు మాంగనీస్ మరియు కాపర్ వంటి విలువైన పోషకాలున్నాయి. దీంతో అద్భుతమైన వైద్యం చేయవచ్చని నాటు వైద్యులు చెబుతున్నారు. అల్లం మంచి ఔషధంగా పనిచేస్తుంది. అల్లం మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. రక్తశుద్ధికి తోడ్పడుతుంది. రక్తం రక్తనాళాలలో గడ్డకట్టనీయకుండా సహాయపడుతుంది. అల్లం కొన్ని వారాల పాటు వాడితే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. అల్లం వల్ల కడుపులో పూత ఏర్పడదు. అల్లం నోటి దుర్వాసనను పోగొడుతుంది. నోటిలో చేరిన ప్రమాదక బ్యాక్టీరియాను సంహరించి దంతాలను ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. షుగర్ జబ్బు నియంత్రణ చేయగలిగిన శక్తివంతమైన ఔషధం అల్లమని సిడ్నీ విశ్వవిద్యాలయం పరిశోధనల్లో వెల్లడైంది. అల్లము రక్తములోని చక్కెరలు కండరాలకు చేరే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. అజీర్తితో బాధపడుతున్న వారు అల్లం సేవిస్తే ఉపశమనం కలుగుతుంది. ఉదరంలో గ్యాస్ ఏర్పడితే అల్లం దివ్యౌషధంలా పనిచేస్తుంది. దగ్గు, జలుబు, కఫం మొదలైన వాటికి అల్లం అమృతంలా పనిచేస్తుందనడంలో సందేహం లేదు. జీర్ణక్రియ సాఫీగా జరిగేలా అల్లం ఉపయోగపడుతుంది. నిమ్మకాయ. నిమ్మకాయలు మంచి సువాసన, రుచి కలిగిన సిట్రస్ జాతికి చెందిన కాయలు. దీనికి ఉన్న యాంటీబ్యాక్టీరియల్ గుణాలు, విటమిన్ సి అధికముగా ఉండటం వలన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. నిమ్మకాయలోని విటమిన్ సి పుష్కలముగా ఉంటుంది. ఇందులో ఉండే పోషకాలు ఎన్నో అనారోగ్య సమస్యలకు దివ్య ఔషధంగా పనిచేస్తాయి. నిమ్మ వలన జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది. అజీర్ణము వలన ఏర్పడిన గ్యాస్, అసిడిటీ లాంటి సమస్యలకు నిమ్మరసం ఎంతో మేలు చేస్తుంది. అలాంటి నిమ్మ, అల్లము కలిపిన పానీయము రోజు తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. అల్లము తీసుకొని బాగా కడిగి దంచి ఒక గ్లాసు నీళ్లల్లో మరిగించి దానిలో ఒక నిమ్మకాయ రసము కలిపి రోజు తీసుకోవాలి. నిమ్మలో ఉన్న విటమిన్ సి కొవ్వును కరిగించి బరువు తగ్గేలాగా చేస్తుంది. అల్లము శరీరంలోని ఫ్యాట్ను కరిగిస్తుంది. అల్లము నిమ్మరసము కలిపిన పానీయము బరువు తగ్గించడమే కాకుండా ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు ఆరోగ్యాన్ని హాని కలిగించే ఫ్రీ రాడికల్స్పై పోరాటం చేస్తాయి. ఈ పానీయము రోజూ తీసుకోవడం వలన చర్మ సౌందర్యము పెరుగుతుంది. ఇందులో ఉండే విటమిన్ సి చర్మాన్ని మృదువుగా మెరిసేలాగా చేస్తుంది. ఇందులో ఉండే పోషకాలు క్యాన్సర్ కణాలపై పోరాటం చేస్తాయి. అల్లము నిమ్మరసము కలిపిన పానీయము తీసుకోవటం వలన వికారము సమస్య నుండి ఉపశమనము ఇస్తుంది. వికారము సమస్య నుండి ఉపశమనం వస్తుంది.
అల్లము నిమ్మరసము పానీయము తాగటం వలన దగ్గు నుండి మంచి ఉపశమనం వస్తుంది. ఇందులో ఉన్న యాంటీ ఇన్ఫ్లామేటరీ, యాంటీ బ్యాక్టీరియా గుణాలు దగ్గు వలన వస్తున్న ఇన్ఫెక్షన్లు తగ్గిస్తాయి. ఈ పానీయము రోజు తాగటం వలన మైగ్రేన్ తలనొప్పి నుండి ఉపశమనం వస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అల్లము నిమ్మరసము పానీయము మీరు కూడా రోజు తీసుకుంటారు కదూ?